పోయిన గురువారం నాకు కరెంట్ షాక్ కొట్టింది. ఇంట్లో నీళ్ళ మోటార్ బిగిస్తుంటే నీళ్ళ మోటార్ అది వైరు కనెక్షన్ జాయింట్ డైరెక్ట్ అయ్యి స్టార్ట్లో అది షాక్ కొట్టింది. షాక్ కొట్టినప్పుడు నేను పక్కన పారీ గోడ ఉంటే పారీ గోడ మీద పడిపోయా. పారీ గోడ మంచి జారి కింద పడ్డా. కింద పడ్డప్పుడు కరెంటు షాక్ నాకు పట్టిన వైరు వదల్లా. ఈ కుడి చేతిలో వైరు పట్టింది, కుడి చేతి అలా పట్టి అలా కింద పడిపోయినప్పుడు ఆ వైరు వదల్లా. వదలకుండా కరెంట్ అలా షాక్ కొట్టి ఉంది. మేస్త్రి వచ్చి నా కాడకు వచ్చి ఏమైనా పట్టుకోకపోతే అమ్మ నన్ను పట్టుకోవాకు షాక్ కొట్టింది, మెయిన్ ఆపు అని చెప్పా. ఈ అమ్మాయి మెయిన్ ఆపు అన్నది అర్థం కాక బయటికి వెళ్ళి జనాలు వాళ్ళు కేకేస్తూ ఉంది. కేకేస్తూ ఉన్నప్పుడు ఈ లోపు నేను కింద పడిపోయి గిలగిలా కొట్టుకులాడుతూ ఉండి స్తోత్రం ప్రభువా, స్తోత్రం ప్రభువా, స్తోత్రం ప్రభువా అంటా ఉండా. అంటా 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 నా మాట ఆగిపోయింది. గిలగిలా కొట్టుకులాడుతూ కూడా ఆగిపోయింది. కొట్టుకులాడుతూ ఆగిపోయి నేను కింద పడిపోయా. నేను కింద పడిపోయిన తర్వాత జనాలు అటు వాళ్ళు ఇటు వాళ్ళు వచ్చి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఆ వైరు లాగుతుంటే వైరు రావట్లేదు అంట లాగటానికి. రానప్పుడు వాళ్ళు కర్రలతో కొట్టారు. కర్రలతో కొట్టినా రాకపోతే మెయిన్ ఆఫ్ చేసి అప్పుడు ఆ వైరు పక్కకు తీశారు. ఆ వైరు పక్కకు తీసి నేను అక్కడ పక్కన పడిపోయి ఉన్నా. పడిపోయి ఉన్నవాడిని తిరగేసినప్పుడు నా నాలుక బయటకు వచ్చి గుడ్లు ఎన్నుకొచ్చి బాగా చాలా డేంజర్ పరిస్థితులు, చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నానంట. చచ్చిపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు వీళ్ళు వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్దాం, అటు తీసుకెళ్దాం, తీసుకెళ్దాం ఆలోచిస్తూ ఉండారంట. అంతలో ఒక అతను వచ్చి హాస్పిటల్ కాదు, ముందు అతను ఇక్కడే ట్రీట్మెంట్ చేయాలని చెప్పి నా గుడ్ల మీద పడి గుద్దారంట ముగ్గురు నలుగురు మనుషులు. చాలాసేపు పావు గంట సేపు గుడ్ల మీద గుద్ది కింద అటు ఇటు పొర్లిచ్చి అటు చేసి ఇటు చేసి రోడ్డు ఈడ్చారంట. అటు ఇటు కాళ్ళు చేతులు పట్టుకు అటు ఇటు ఈడ్చి అటు ఇటు లాగిన పావు గంటకి ఎప్పటికో స్పృహ వచ్చింది నాకు. మళ్ళీ ప్రాణం పోయిందంట. పోయిందని చెప్పి జనాలు ఏడుస్తున్నారంట. జనాలు ఏడుస్తున్నారు, అందరూ కూడా అటు ఇటు ఈడుస్తున్నారంట, పొర్లెత్తున్నారంట, గుడ్ల మీద గుద్దుతున్నారంట ముగ్గురు నలుగురు మనుషులు గుద్ది ఎప్పటికో స్పృహ వచ్చి అన్నప్పుడు అమ్మ కొట్టబాకండి అన్న. ఎప్పుడైతే స్పృహ వచ్చింది అమ్మ కొట్టబాకండి అన్న, ఎమ్మనే కొడతలు ఆపేసి ఎమ్మనే నన్ను ఆటో ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకెళ్లారు. నిమ్మర హాస్పిటల్కి తీసుకెళ్తే నిమ్మర హాస్పిటల్లో డాక్టర్లు చూసి చెవులోంచి నెత్తురు వస్తుంది, నోట్లోంచి బ్లడ్ వస్తుంది, ఈ గోడ మీద కొడితే ఈ గోడ మీద బ్లడ్ వస్తుంది, అంతా కూడా అంతా శరీరం అంతా కూడా రక్తంతో ఉంది. ఈ పరిస్థితిలో డాక్టర్లు చూసి ఈ పేషెంట్ మా వల్ల కాదు, మీరు ఆంధ్ర హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పినప్పుడు నేను ఆటోలో ఉన్నప్పుడు నాకు ఎక్కడో కొద్దిగా వినపడింది, నా వల్ల కాదు ఆంధ్ర హాస్పిటల్కి తీసుకెళ్ళండి అనే మాట నాకు వినపడింది. వినపడుతున్న బాబు నేను బాగానే ఉన్నాను, నన్ను చేర్చుకోండి అయ్యా అన్న. అంతతో గబగబా దింపండి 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 అని చెప్పి తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేశారు. పరీక్షలన్నీ చేశారు, రక్త పరీక్ష, పాద పరీక్ష, అన్ని పరీక్షలు చేసినప్పుడు ఎక్స్రేలు అన్నీ తీశారు. అన్నీ తీసినప్పుడు అన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఏది కూడా దేవుని కృపను బట్టి ఏది కూడా పాజిటివ్ రాలేదు, ఇవన్నీ నార్మల్గానే ఉన్నాయి. దేవుడు మరణకర స్థితిలో నన్ను కాపాడి దేవుడు నిలబెట్టుకొని దేవుని కొరకు ఈ భూమి మీద ఇంకా నిలబెట్టాడు. అది కేవలం దేవుని కృపే. దేవుడు నన్ను రక్షించాడు, ప్రాణాపాయ స్థితిలో రక్షించాడు. పావు గంట సేపు నన్ను నలిపి అటు నలిపి ఇటు నలిపి ప్రాణం పోయిన స్థితిలో ఉన్నానంట. నేలకు బయటకు వచ్చింది, కళ్ళు బయటకు వచ్చినాయి అంట. కళ్ళు బయటకు వచ్చిన స్థితిలోంచి దేవుడు పోయిన ప్రాణాన్ని మళ్ళీ ఈ భూమి మీద నన్ను నిలబెట్టి దేవుని కొరకు వారికి దేవుని ఎంతో నేను కృతజ్ఞతలు. నా కొరకు ప్రార్థన చేయండి, మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ఇంకా కొంచెం ఆరోగ్యం చాలా నీరసంగా ఉంది, నోరైతే ఏం తినట్లేదు, ఒక ఇడ్లీ కాడికి మించి తినలేకపోతున్నాను. అది సాంబార్ ఇడ్లీ అయితేనే గొంతులో వేసి జారిపోవడమే కానీ ఏమి ఘనాహారం ఏమి తినలేకపోతున్నాను. సాంబార్ ఇడ్లీ అయితేనే జారిపోతుంది గొంతులో వేసుకుంటే, ఇంకేం తినలేకపోతున్నా. నా కోసం ప్రార్థన చేయండి. నడుము నొప్పిగా ఉంది బాగా, నడుము అసలు వంగనీయట్లేదు. నా కోసం ప్రార్థన చేయమని సంఘం అంతటిని ప్రేమతో మనవి చేస్తున్నాను. దేవుడి చిన్న సాక్ష్యాన్ని దీవించును గాక.